ఇది సంత వచ్చి ఇప్పుడు ఈ సంత ఉంది కదండి, ఇది గుత్తినదీవి సంత అన్నాం కదా. సంత అయితే గుత్తింగ్ దీవిలో సంత వేరు, ఇది వేరు. ఇది యామవరం సంత. అంటే గుత్తింగ్ దీవికి దానికి హాఫ్ కిలోమీటర్, గుత్తింగ్ దీవి నుంచి హాఫ్ కిలోమీటర్ ఎదురుకొస్తే యామవరం అన్నమాట. యామవరం సంత. ఇక్కడైతే ఫిష్ మార్కెట్ అండి. అక్కడైతే ఫిష్ మార్కెట్ ఉండదంట. ఇక్కడ ఫిష్ మార్కెట్ మొత్తం అన్ని రకాలు అమ్ముతున్నారు. ఇక్కడ కూరగాయలు, ఫిష్ మార్కెట్ మొత్తం అన్ని అమ్ముతారు ఇక్కడ సంత. ఆ గుత్తింగ్ దీవిలో రెండు సంతలు జరుగుతున్నాయి. యామవరం సంత, గుత్తింగ్ దీవిలో సంత. గుత్తింగ్ దీవిలో అయితే ఫిష్ మార్కెట్ అయితే ఉండదు, ఓన్లీ కాయగూరలు, పళ్ళు ఇవన్నీ అమ్ముతారు. యామవరం అయితే ఫిష్ మార్కెట్ అన్ని ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం ఫిష్ మార్కెట్ అయితే గుత్తింగ్ యామవరం అయితే సంత అయితే చూసాం. ఇప్పుడు మనం ఈ యామవరం సంత అయిన తర్వాత గుత్తింగ్ దీవిలో సంత అయితే తెద్దాం. ఇది శుక్రవారం శుక్రవారం జరుగుతుందండి. శుక్రవారం ఆరు గంటల నుంచి అయితే జరుగుతుందంట. మూడు గంటల నుంచి అంట. కొంతమంది మూడు గంటల నుంచి అన్నారు, కొంతమంది ఆరు గంటల నుంచి అన్నారు. అది మూడు ఆరు గంటల నుంచి అయితే జరుగుతుందంట, తొమ్మిది గంటల వరకు. ఇప్పుడు యామవరం సంత తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం గుత్తింగ్ దీవిలో కూరగాయల మార్కెట్ అంతా కూడా తీద్దామండి. మొత్తం పళ్ళు అన్ని కూడా కూరగాయల మార్కెట్ అన్ని కూడా ఉంటాయి. అదే మీకు రన్నింగ్ కూడా చూపించాను దగ్గర అక్కడ ఎక్కడికైనా దారి అయితే చూడండి. ఆ మార్కెట్ కాడ నుంచి, యామవరం మార్కెట్ కాడ నుంచి ఇప్పుడు మనం అయితే రన్నింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఎంత దూరం ఉండదు, కొంచెం దూరమే, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది గుత్తినదీవి అండి ఇదంతా కూడా. ఇదిగో మార్కెట్ అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి మాట, అంతే కొంచెం దూరమే. ఇప్పుడైతే గుత్తినదీవి మార్కెట్కి అయితే వచ్చాం. గుత్తినదీవి కూరగాయల మార్కెట్, మొత్తం పళ్ళు మార్కెట్, మార్కెట్ అంతా చూపించాను చూడండి. తర్వాత అయితే రేట్లు అడిగి తెలుసుకుని చెప్తాను.
చేస్తున్నాను, వస్తున్నానండి వస్తున్నాను వస్తున్నాను. వచ్చిందండి నా ఛానల్. ఉంటుందండి ఫిష్ మార్కెట్ ఉండదండి ఇక్కడ. అది అంటే అది ఇది ఒకటేనండి, యామారం అన్నా ఇది అన్నా ఒకటే, యామారం వేరు. గుత్తింగి దీవి యామారం అండి. దేనికి దానికండి. ఇది గుత్తింగి దీవి యామారం. యామారం అంటే ఇంకోటి ఎక్కడండి? జనిపిల్లి యామారమా?
వ్యాపారం, కొడుకు వ్యాపారం అందరూ పోతున్నారు వీళ్ళు.
ఆహా, ఇది గుత్తింగి దీవి యామారం.
అందరూ మమ్మల్ని
ఓకే అండి. బాబాయ్ మొత్తం కిరాణా అంతా ఇక్కడే ఉంది. పప్పులు ఉప్పులు అన్ని మొత్తం అన్నీ ఉంటాయండి, సమస్తం మొత్తం అన్ని బత్తాలు బత్తాలు లెక్కనే ఉన్నాయి. మిరపకాయలు అయ్యి ఎలాగండి రేటు?
రెండు వందలండి, రెండు రెండు నలభై,
రెండు రెండు నలభై అండి. ఈ పసుపు పసుపు కొమ్మలు ఎలాగండి?
నూట ఎనభై అండి.
నూట ఎనభై అండి. నెంబర్ వన్. ఈ పప్పులు ఇవన్నీ. పసుపు ఎంత అండి? పసుపు
పసుపు రెండు వందలు అండి.
రెండు వందలండి. ఈ కంది గుడ్లండి, గుడ్లు ఎంత అండి?
నూట ఇరవై,
నూట ఇరవై. శనగ వేడి శనగ గుడ్లు. శనగపప్పు అండి తొంభై రూపాయలండి.
తొంభై,
ఇది కందిపప్పు అండి నూట డెబ్బై.
నూట డెబ్బై,
పెసరపప్పు అండి నూట పదిహేను.
నూట పదిహేను,
పసుపు కొమ్మలండి నూట ఎనభై.
నూట ఎనభై,
ధనియాలండి నూట ఇరవై.
నూట ఇరవై అండి.
జీలకర్ర అండి
కేజీ మూడు నాలుగు వందలు అండి.
నాలుగు వందలు. లవంగాలు ఎలా బాబాయ్? వంద గ్రాములు నూట ఇరవై.
నూట ఇరవై అండి.
అది దాహం చెక్క
నలభై రూపాయలు.
లవంగా ఇదేంటి లాలిక్కాయలు మంచి మూడు వందలండి వంద గ్రాములు.
మంచి మూడు వందలు,
మామ వేరే క్వాలిటీ అయితే రెండు వేలు.
రెండు ఎనభై.
గసగసాలండి
పెసలు వంద గ్రాములు నూట ముప్పై,
ఓకే. ఎలాగండి అది బాదం పప్పు నలభై రూపాయలు పావు కేజీ,
ఆరు నలభై, పావు కేజీ నూట అరవై,
పావు కేజీ నూట అరవై అండి బాదం పప్పు.
కేజీ ఆరు నలభై. చెప్పండి.
బాదం పప్పు
ఇదిగో పైచి
బాదం పప్పు ఇప్పుడు అది వంద గ్రాములు ఎంత అండి?
నూట యాభై అండి, నూట ఐదు రూపాయలు.
నూట నూట యాభై రూపాయలండి. నూట ఐదు రూపాయలు. ఓకే
కేజీ తగ్గుతుందండి, కేజీ తీసుకుంటుంది.
అవునండి.
కేజీ లెక్క తీసుకుంటే ఎక్కువ ఉంటుంది.
కేజీ లెక్కన తీసి తక్కువ ఉంటుంది బాబా. ఎలాగా మా ఈ కేజీ వచ్చి అరవై రూపాయలు బెల్లం.
కేజీ
చింతపండు
చింతపండు నూట ఇరవై అండి.
నూట ఇరవై.
వంద రెండు రకాలండి.
ఇది ఇది ఎంత? ఇది ఇది వంద.
వంద అండి.
ఇది
నూట ఇది నూట
ఇది నూట ఇరవయా? ఆ బెల్లం ఎంత?
ఇది ఇది ఒకటే అండి, కేజీ అరవై అండి.
ఇది ఇది ఒకటి కేజీ అరవై. బెల్లం వచ్చి కేజీ అరవై. కూరగాయలు ఎలాగండి రేట్లు?
ఉన్నాయండి ఒకటి ఒక రేటు.
ఒకటి. ఉల్లిపాయలు ఎలాగండి?
ఉల్లిపాయలు ముప్పై అండి,
ముప్పై రూపాయలు. ఇవ్వండి నలభై.
దొండకాయలు నలభై అండి, కేజీ నలభై అండి, అరవై అండి, బెండకాయలు నలభై అండి, క్యారెట్ యాభై అండి,
టమాటాలండి? ఈ బీరకాయలండి? బెండకాయలండి? నా క్యారెట్ అండి? ఈ వంకాయలండి?
వంకాయలు నలభై అండి, బీట్రూట్ యాభై అండి,
బీట్రూట్ అండి యాభై. పొట్లకాయ అండి?
ఇరవై రూపాయలు,
ఇవి తోటకూర అండి?
కట్ట ఇరవై అండి, పది రూపాయలు,
గోంగూర పది రూపాయలు. ములక్కాడండి?
ములక్కాడ మూడు కాళ్ళు ఇరవై రూపాయలు, పావు కేజీ ఇరవై అండి.
పచ్చికాయలండి? Okay sir, okay చెప్పండి.
అడగండి.
ఉల్లిపాయలు ఎలాగండి?
ఉల్లిపాయలు ముప్పై రూపాయలు అండి.
ముప్పై రూపాయలు. దొండకాయలండి?
నలభై అండి కేజీ.
అబ్బా బంగాళదుంపలండి?
బంగాళదుంప నలభై అండి.
మామిడికాయ అండి పది రూపాయలు.
మామిడికాయ పది రూపాయలు అండి.
టమాటాలండి?
టమాటా కేజీ యాభై అండి.
బెండకాయలండి?
యాభై అండి.
వంకాయలండి?
వంకాయ యాభై అండి.
క్యారెట్ అండి?
క్యారెట్ యాభై అండి కేజీ.
క్యారెట్. బీట్రూట్ అండి?
బీట్రూట్ యాభై అండి.
పచ్చికాయలండి?
పచ్చికాయలు కేజీ ఎనభై అండి.
ములక్కాడండి?
నాడు పది అండి.
కాడపది. బీరకాయలండి?
బీరకాయ ఎనభై అండి కేజీ.
తోటకూర అండి?
అంతే పెద్ద కట్ట ఇరవై అండి.
పత్తిగడ్డ ఇరవై. ఈ ఆనపకాయ అండి?
ఇరవై అండి.
అరటికాయలండి?
అరటికాయలు ఐదు కాయలు ఇరవై అండి.
అరటికాయలు. కొత్తిమీర ఎలాగండి?
కొత్తిమీర కట్ట ముప్పై అండి పెద్ద కట్ట.
కట్ట ముప్పై.
ఓకే తమ్ముడు ఎలా తమ్ముడు మాసం?
కేజీ ఎనిమిది వందలు.
కేజీ ఎనిమిది వందలా? ఏట మాసమే కదా, మేక మాసమే కదా తమ్ముడు? ఇయ్యి మేక మాసం కేజీ ఎనిమిది వందలు కదా, కేజీ ఎనిమిది.
నాకు కేజీ
చూశారు కదా Guttinadeevi మార్కెట్ అండి. ఇది కూరగాయల మార్కెట్ అన్నమాట. మొత్తం కూరగాయలు, కిరాణా, పళ్ళు అన్ని మొత్తం అన్ని కూడా దొరుకుతాయి ఇక్కడ. మొత్తం అన్ని కూడా అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఆ ఫిష్ కాదు, mottan కూడా దొరుకుతుంది ఇక్కడ. ఫిష్ అయితే కాదు, ఫిష్ అయితే అక్కడ యామవరాన్ని అయితే దొరుకుతుంది ఫిష్. తమ్ముడు మామిడి ఎలాగా?
పరకు రెండు వందలండి.
పరక రెండు వందలు.
రెండు వందలండి.
అయ్యి డజన్ ఇరవై రూపాయలు.
డజన్ ఇరవై రూపాయలు.
బాబాయ్ ఎలాగా బాబాయ్?
డజన్ ముప్పై ఐదు అండి.
డజన్ ముప్పై ఐదు రూపాయలు పనస పండ్లు. బాబాయ్ ఎలాగా మామిడి పళ్ళు ఇవి?
ఏం ఏం టీవీ ఇది?
యూట్యూబ్ అండి, యూట్యూబ్. విత్తనాలండి ఇవన్నీనే, మొత్తం అన్ని విత్తనాలు. అన్ని విత్తనాలు. బాబాయ్ ఎలా అండి మామిడికాయలు? మామిడి పళ్ళు ఎలా బాబాయ్?
నూట యాభై నూట యాభై
పరక నూట యాభైయా?
పరకు నూట యాభై.
పరక నూట యాభై. బంగిని బెల్లి పరక నూట యాభై. ఇయ్యండి బాబాయ్ బంగిని బెల్లి నూట యాభై.
అయ్యి పగిలి
ఈ బంగిని బెల్లి రెండు యాభై.
రెండు యాభై.
మామిడికాయలు అయితే బాగున్నాయి. చుక్క వచ్చినాయి కదా. మామిడి పళ్ళు ఎలా బాబాయ్?
రెండు యాభై. రెండు యాభై.
రెండు వందల యాభై రూపాయలు పరక.
అయితే నూట యాభై.
ఈ పరక వచ్చి రెండు వందల యాభై. ఏంటి బంగిని పెళ్ళి కదా ఇవన్నీ?
బంగినపల్లి.
బంగిని పెళ్ళి రెండు వందల యాభై రూపాయలు పరక. నూట యాభై అన్నవి అయ్యా, ఈ నూట యాభై రూపాయలా బాబాయ్? ఎలాగా మామిడి పళ్ళు?
అయితే మూడు వందలండి.
ఇవి అయితే మూడు వందలండి, నెంబర్ వన్ క్వాలిటీ.
నెంబర్ వన్ క్వాలిటీ అండి. అవి అయితే ఐదు వందలు చెప్తున్నాం, నాలుగు వందలకి వేస్తున్నాం.
ఇవి మూడు వందలండి పరకొచ్చి.
మూడు వందలు అండి,
ఇవ్వండి
ఇవైతే ఏమని చెప్తున్నా, నాలుగు వందలు చేస్తున్నాను.
నాలుగు వందలు.
నాలుగు వందలకి వేస్తున్నాం.
ఈ బాబాయ్ ఐదు వందల?
అవి కూడా అంతే అండి,
ఐదు వందలు చెప్తున్నా, నాలుగు వందలు చేస్తున్నాను.
నాలుగు వందలకైతే వేస్తారు. ఇవి నెంబర్ వన్ క్వాలిటీ. ఇంకయ్యా క్వాలిటీ అయితే ఇంక చూడకూడదే, వాళ్ళు అయితే బాగుంటాయి కదా.
సూపర్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
నెంబర్ వన్ క్వాలిటీ అండి.
ఓకే బాబాయ్ ఎలాగా మామిడిపళ్ళు ఇవి?
ఎన్ని మూడు వందలు పడుతుంది. మూడు వందలు.
మూడు వందలు. ఇవన్నీ మూడు వందలు బాబాయ్ పరక మొత్తం. పళ్ళు మంచి బాబాయ్ ఇవన్నీ.
చాలా మంచిది.
ఇవన్నీ కూడా పరకొచ్చి మూడు వందలే.
ఇదైతే రెండు యాభై అండి.
ఇది ఈ రెండు యాభైయా? ఈ పరకొచ్చి రెండు పరకొచ్చి రెండు యాభైయా? మామిడి పళ్ళు అయితే చాలా బాగున్నాయి బాబాయ్. అవి కూడా ఎలాగా రేట్లు?
రెండు వందలన్న.
రెండు వందలు. ఏంటి పళ్ళు ఇవి?
పాపరాజు గారు.
పాపారాజు కోవా. పరకొచ్చి రెండు వందలే. పాపారాజు కోవా రెండు వందలు ఇయ్యా పరక.
టైం అవుతుందండి, నాకే వేస్తుంది, ఇంక టైం లేదు.
ఒక్కసారి ఇది అయిపోయింది. ఇప్పుడైతే Guttinadeevi మార్కెట్ అయితే తీసామండి, అయిపోయింది. ఇప్పుడైతే తొమ్మిది పావు అయింది టైం వచ్చి తొమ్మిది పావు అయింది. ఇక్కడ అయితే సింపుల్ గానే ఉంది, చిన్నగానే తీసాం. తొమ్మిది పావు అయింది మొత్తం. ఇప్పుడు రెండు వందలకి వేసావు తమ్ముడు. ఇవి అయితే యూట్యూబ్ అండి.
మీరు? యూట్యూబ్
చాలా పెద్దగాయలండి ఇవి. పెద్దగాయలు వచ్చి రెండు
మా బేరం అయిపోయింది చెప్పండి.
లేదులేండి, మీకు ఇద్దరికాయలు అయితే చాలా పెద్దగాయలండి. అవి పరకొచ్చి రెండు వందలకైతే వేసాడు. ఇప్పుడు ఇప్పుడు అది పరక ఎంత వేసావు? రెండు వందలు. పరకొచ్చి రెండు వందలు. ఈ చిన్న నూట యాభై. ఓకే అండి, సంతలు అయితే అయిపోయినాయి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓకే అండి. రమ అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే అండి.
హాయ్ అండి. గుత్తినదీవి యామవరం ఫస్ట్ పార్ట్ చూడలేని వారు ఈ గుత్తినదీవి సంత చూసి ఫస్ట్ పార్ట్ దీంట్లో పెడుతున్నాను చూడండి. గుత్తినదీవి యామవరం సంత ఫస్ట్ పార్టు, గుత్తినదీవి సంత సెకండ్ పార్టు గమనించండి. ఎండకోటలు అయితే సంత అయితే పెడుతున్నాను చూడండి.